పదకొండు స్థానాలు కరెక్ట్ అనే మేము అనుకుంటున్నాం. ఆయన స్థాయి అదే. ఇంత ఇంకంత ఇంతకంటే ఇంకా మంచిగా ఏం మాట్లాడలేమండి.
అతను ప్రతిపక్ష హోదా కావాలన్నప్పుడు నువ్వు ఓట్ బ్యాంకింగ్ చేసుకోవాలి, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలి. కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ.
మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది కాదని మేము అనుకుంటున్నాం. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు.
పవన్ కళ్యాణ్ గారిని అంటే ఈయన వైపు చూస్తారు జనాలు అని చెప్పి మీడియాని గ్రాప్ చేయడానికో.
నీలాగా తండ్రి హత్యను అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యావు. అదేవిధంగా తల్లి చెల్లిని అడ్డం పెట్టుకొని నువ్వు తల్లి చెల్లిని చూపించుకొని నువ్వు అధికారంలోకి వచ్చావు. ముందు నీ తల్లి చెల్లి ఏ విధంగా ఉన్నారు? నీ
జగన్ ఏదైతే ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడో దాని మీద పెద్ద రాజకీయ దుమారమే రేగుతోంది. అయితే దీని మీద కూటమి నేతలు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతిపక్ష హోదా మీకు ఎలా వస్తుంది, మీరు మీకుండేది కేవలం పదకొండు మంది మాత్రమే, ఆ పదకొండు మందికి ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు, మినిమం పద్దెనిమిది మంది ఉండాలి అనే కామన్ సెన్స్ మీకు లేదా అంటూ కూటమి నేతలు కూడా జగన్ పైన దండెత్తుతున్నారు. అయినప్పటికీ కూడా నిన్న jagan press meet పెట్టి పవన్ కళ్యాణ్ మీద ఘాటుగా విమర్శించారు. అయితే ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ ఘాటుగా విమర్శించారు. దీనిపై పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే మాత్రం చాలా కోపంగా ఉన్నారు. మరి కొంతమంది అభిమానులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఏమనుకున్నారో తెలుసుకుందాం. చెప్పండి, మరి జగన్ కామెంట్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకొని ఇంత ఐదు సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి ఈ మాటలు మాట్లాడేది కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైనప్పటికీ కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు ఆయన ముఖ్యమంత్రి స్థాయి ఇంతకుముందు చేసిన స్థాయిని దిగ దిగజారే మాటలు, ఈ స్థాయిని గుర్తించే కావచ్చేమో పదకొండు స్థానాలు ఇచ్చింది అనే మాట కూడా వస్తుంది. ఎందుకంటే జనాలు ఊరికనే ఎవరు కదా పదకొండు స్థానాలు సరే ఈ ముఖ్యమంత్రి చూసాం ఐదు సంవత్సరాలు, ఈ స్థాయి ఇతంది ఇంతే, అందువల్ల ఐదు తీసేసి పదకొండు ఇచ్చారు. ఇంకోటి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటే ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాలు చేశారు, నూట యాభై స్థానాలు ప్రభుత్వాన్ని పాలించినప్పుడు మీకు తెలుసు రాజ్యాంగంలో ఏముండేదని. మీకు ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి, పద్దెనిమిది శాతం ఓటు పద్దెనిమిది ఓట్లు మన సీట్లు వస్తేనే మీకు ఇస్తారు. కానీ మీరు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి స్థాయిని మర్చిపోయి ఈరోజు పబ్లిక్లోకి వచ్చి అడుక్కోవడం, లేదా ఒక ఉప ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం అనేది మీ స్థాయిని అయితే పెంచేది కాదు కానీ తగ్గించేది. ఇంకా మీరు రాజకీయం చేయాలనుకుంటే ఒక ప్రజల మన్ననను పొందాలనుకుంటే మీ స్థాయి తగ్గ మాటలు మాట్లాడి రేపు వచ్చే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ లేదా ఇరవై తొమ్మిదికి కానీ మీరు మాట్లాడే మాటలు పార్టీని భూస్థాపితం అయ్యేలాగా ఉన్నాయి. కానీ YSRCP పార్టీ యొక్క స్థాయిని కానీ YSRCP కార్యకర్తల మనోభావాల్ని వాళ్ళ వాళ్ళే దీన్ని ఏంది మా నాయకుడు ఏంది ఈ విధంగా మాట్లాడు అనే సందర్భం ఈరోజు నేను మా ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ చూస్తున్నాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఈరోజు మాట్లాడిన మాటలైతే ఆయన స్థాయిని అయితే పదకొండు స్థానాలు కరెక్ట్ అనే మేము అనుకుంటున్నాం. ఆయన స్థాయి అదే. ఇంత ఇంకంత ఇంతకంటే ఇంకా మంచిగా ఏం మాట్లాడలేమండి.
నిన్న మన మాజీ ముఖ్యమంత్రి G Jaganmohan Reddy alias Jagan uncle, psycho మామయ్య, ఆయనకి రకరకాల పేర్లు ఉన్నాయి. చాలా రోజుల తర్వాత మీడియా చూసి మాట్లాడడం వల్ల అతనికి ఏం మాట్లాడాలో తెలియక పిచ్చి పట్టేసి ఒక వ్యాఖ్య అయితే రిలీజ్ చేశారు. దాన్ని తీవ్రంగా జనాలు ఖండిస్తున్నారు. జనసేన పార్టీ వాళ్ళనే కాదు, జనాలే దాన్ని డైజెస్ట్ చేసుకోలేక
ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా మీరేమనుకుంటున్నారు దీని గురించి?
తీవ్రంగా ఖండిస్తున్నాను. అతనైతే క్షమాపణ చెప్పాలి. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీడియా ముఖంగా క్షమాపణ చెప్పాలి. అతను ప్రతిపక్ష హోదా కావాలన్నప్పుడు నువ్వు ఓట్ బ్యాంకింగ్ చేసుకోవాలి, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేని గెలిపించుకోవాలి. నువ్వు అట్లీస్ట్ పదకొండు మంది చేసుకోవాలి. రానున్న రోజుల్లో ఒకటో వద్దో సున్నా వద్దో అసలు లేకుండానే పోద్దో అది ఎవరికీ తెలియదు కదా. ఆయన మాట్లాడే మాట్లాడి కరెక్ట్ కాదు. నీ గురించి కూడా మేము జనాలు మాట్లాడుతున్నారు బయట తండోలు తండాలుగా, కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ, ఇంట్లో సరిదిద్దుకుని జనాల్లోకి రావయా అన్నారు. నువ్వు ఏది లేకుండా అటు ఇటు కాకుండా లాస్ట్కి మిగిలిపోయావని చెప్పి గుర్తిస్తున్నాను. నేను మీడియా కనిపించగానే నువ్వు ఏమంటే అవి మాట్లాడదట, లేదంటే ఇంక ఒకసారిగా దండోపదండాలుగా నీ మీద పడిపోతారని చెప్పి జనాలు రెండోసారి ఆ మాటలు మాట్లాడి ఆలోచించి మీ నాయకులకి కూడా చెప్పండి. వాళ్ళంటే పిచ్చోళ్ళు అయిపోయారు. ఒక ఆయన చూస్తే దువ్వాడో గివ్వాడో ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని ఉంటాడు. ఆయన ఇంట్లో భార్యని పిల్లల్ని రోడ్లో వదిలేశాడు. ఒక ఆయన పట్టుకుని రోడ్డు అంతా తిరుగుతున్నాడు. ఫస్ట్ మీ పదకొండు మందిలో మిమ్మల్ని జాగ్రత్త చేసుకొని బయట వాళ్ళు అనేదానికి నువ్వు బయటికి రా అని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన అయితే క్షమాపణ చెప్పాలి.
సో నిన్న జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మీద ఘాటుగా విమర్శించారు. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతిపక్ష హోదా కోసం గట్టిగా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానిగా మీరేం చెప్తున్నారు?
ఆయన నిన్న అన్నాడు ఎమ్మెల్యేకి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి.
ఎమ్మెల్యేకి తక్కువ
నా ఉద్దేశం అంటే చెప్తా, ఐదేళ్ళు సీఎంగా చేశాడు. మీరు ఎంతమంది యువతకి జాబ్స్ ఇచ్చారు? నిన్న ఏదో స్టేట్మెంట్లో నలభై లక్షలు జాబ్స్ ఇచ్చా అని చెప్పాడు. నేను మీరు ఇచ్చిన వాలంటీర్ జాబ్స్ ఆఫ్టర్ ఆల్ అంతే. మీరు మీరేమి కంపెనీలు తీసుకురాలేదు, యువతకి ఏమి ఉపాధి కనిపించలేదు. మీరు ఏ విధంగా మీరు అంటే మీకు ఇచ్చిన ఆపర్చునిటీ మీరు మిస్యూజ్ చేసుకున్నారు. ఐదేళ్ళు పరిపాలన సీఎం అనేది మీరు మీరు పదకొండు సీట్లు పడిపోయారు మీరు. అంటే ఆఫ్టర్ మీ క్రెడిబిలిటీ పోగొట్టుకున్నారు మీరు. ఐదేళ్ళు పరిపాలనకి మీరు క్రెడిబిలిటీ పోగొట్టుకున్నారు పదకొండు సీట్లు. మీరు ఏ విధంగా మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శి విమర్శిస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఈరోజు is not state leader. ఇతను ఇప్పుడు జాతీయ స్థాయిలో అతను పెద్ద పెద్ద స్టేట్ జాతీయ నాయకులు మోడీ గారు, అమిత్ షా గారు అతన్ని పిలిచి ఢిల్లీలో కేంద్ర మంత్రి స్థాయిలో కూర్చోబెట్టుకుని మాట్లాడతారు. కనీసం మిమ్మల్ని కనీసం మీ మీ పక్కన ఉన్న విజయసాయి లాంటి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, పార్టీలు వదిలేసి. మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది కాదని మేము అనుకుంటున్నాం. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు. పవన్ కళ్యాణ్ గారు is a national figure, is a is not a state leader.
అంటే జగన్ ఏమంటున్నాడంటే ఢిల్లీలో మూడు స్థానాలు ఉన్న వాళ్ళకు కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు, మరి ఇక్కడ పదకొండు స్థానాల్లో మాకెందుకు ఇవ్వరని ఆయన వాదన.
దాన్ని ఉద్దేశించి ఏంటంటే, సరే మీకు ప్రతి మీ ప్రతిపక్ష హోదా కాదు, మీరు యాజ్ ఏ అపోజిషన్ పార్టీగా మీరు ఉన్నారు. అసెంబ్లీలో మొన్న మీరు వచ్చారు, హాజరేసుకుని వెళ్ళిపోయారు, పదకొండు నిమిషాలు కూడా లేరు మీరు. అంటే గవర్నర్ ప్రసంగం స్టార్ట్ అయింది, మీరు వెళ్ళిపోయారు, పదకొండే పదకొండు నిమిషాలు. అంటే మీరు ఏ విధంగా ప్రజా సమస్యలు మాట్లాడచ్చు కదా. ఎస్ మీ నియోజకవర్గం పులివెందుల్లో చాలా సమస్యలు ఉంటాయి, వాటి గురించి ఒక ఇరవై నిమిషాలు మాట్లాడచ్చు కదా. మీకు ఇవ్వలేదు అని మీరు ప్రతిపక్ష హోదా అంటున్నారు, మీరే మాట్లాడచ్చు కదా ప్రజా సమస్యల మీద. మీరే కదా పార్టీ, ఇంకెవరు లేరు కదా. కూటమి ప్రకారం మూడు పార్టీలు ఉన్నాయి, మీరు అపోజిషన్గా మీరు ఉంది, మీ పార్టీ YSRCP. జగనే మాట్లాడచ్చు కదా. మరి దానికి ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వలేదని మీరు అడగతారు ఎందుకు? మీరు పదకొండు నిమిషాలు పదకొండు నిమిషాలు మీరు మన అసెంబ్లీలోకి వచ్చి వెళ్ళిపోయారు మీరు.
పవన్ కళ్యాణ్ గారిని అంటే ఈయన వైపు చూస్తారు జనాలు అని చెప్పి మీడియాని గ్రాబ్ చేయడానికో పబ్లి పబ్లిసిటీ స్టంట్ అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదాని కోరుకుంటున్నారు.
దీన్ని పబ్లిసిటీ వాడుకున్నారు జగన్ అంటుంది.
గతంలో మీరు మాట్లాడారు, ఇరవై మూడు స్థానాలు ఉన్నాయి, పద్దెనిమిది స్థానాలకు పరిమితం చేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పి మీరు ఆ రోజు తెలుగుదేశం పార్టీని మాట్లాడారు. ఈరోజు కేవలం మీకు పదకొండు సీట్లు వచ్చినా కూడా మీరు ప్రతిపక్ష హోదాని కోరుకుంటున్నారు. మీకు ఎలాగో ప్రతిపక్ష హోదా వచ్చే పరిస్థితి అయితే ఈరోజు లేదు. మీకు ఎలాగో ప్రతిపక్ష హోదా రాదు కాబట్టి మీరు అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి మిమ్మల్ని జనాలు చూడాలి, జనాల్ని గ్రాప్ చేయాలి, మీడియాని గ్రాప్ చేయాలని మీరు ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు తప్పితే జనాల్లో మీకంటూ ఏ స్థాయి లేదు. ఆ రోజు కూడా ఒక అవకాశం ఇద్దామని చెప్పి ఆ రోజు ఇచ్చారు. జనాలు మీకు ఓటేసినందుకు వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకొని ఆ రోజు తప్పు చేసామని చెప్పి ఈరోజు ఏందో చూపించాలని చెప్పి మీకు కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేశారు తప్పితే మిమ్మల్ని మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి అయితే మీకు లేదని చెప్పి కూడా ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నాం.
మేమైతే ప మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఎమ్మెల్యేలకు తక్కువ, కార్పొరేటర్లకు ఎక్కువ అన్నట్టు ఆయన కనీసం కూడా పదకొండు నిమిషాలు కూడా చాలు అసెంబ్లీలో అడుగుపెట్టి ఆయన వెళ్ళిపోవడం కూడా మాకు ఒక ఇదిగా ఉంది. ఎందుకంటే మాకు రాబోయే రోజుల్లో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక ఇదిలో చూడాలని కూడా మేము ఒక ఇదిగా ఆశిస్తున్నాం. ఒక పబ్లిక్లో చూస్తారంటే ఒక పింఛను ఇచ్చే వాళ్ళకు కూడా ఒక ఇదిగా ఆలోచిస్తున్నారు. మాకు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా వికలాంగులకి ఆరు వేలు పింఛను ఇవ్వడం కూడా, నాలుగు వేలు పింఛను ఇవ్వడం కూడా చాలా సంతోషపడుతున్నారు. ఒక ఐదు రూపాయల అన్నా క్యాంటీన్ కూడా పెట్టి అన్నదానం కూడా ఒక కడుపును కొట్టిన జగను ఇప్పుడు ఒక అందరూ కూడా సంతోషిస్తున్నారు. అన్న ఐదు రూపాయలు పెట్టే అన్నం కూడా. ఎందుకంటే కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. మా పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక అభిమానిగా చెప్తున్నాను, ఆయన క్షమాపణ చెప్పాలి.
జగన్ పవన్ కళ్యాణ్ మీద చేసిన కామెంట్స్ గురించి మీరు ఏమంటారు?
ఆయన గురించి మాట్లాడే అంత అర్హత అతనికి ఉందో లేదో అనేది కూడా నాకు క్లారిటీగా నేను చెప్పాలని నాకు లేదు. ఎందుకంటే ఈరోజు నిన్న గత రెండు రోజుల ముందు మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో ప్రెస్ మీట్లో, కార్పొరేటర్కి తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అన్న విధంగా, అదే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనే మాటలు ఏదైతే ఉన్నాయో, ఒక్కసారి ఇప్పుడు అతనికి వచ్చిన ఎమ్మెల్యే సీట్లు కావచ్చు, వీటి గురించి అతను ఒకసారి ఆలోచించి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే దేశం మొత్తంలో ఎప్పుడు కనివిని ఎరుగని రికార్డ్ని సృష్టించిన పార్టీ ఏదైతే ఉందంటే janasena party మాత్రమే ఈరోజు. అలాంటిది ఆ పార్టీ గురించి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం అనేది ఇప్పుడు దాకా ఎలాగ మేము దాన్ని స్పందించాలనేది అతను ఊహకే వదిలేస్తున్నాం. ఇంకోసారి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ ఇంకో మాట ఏదైతే మాట్లాడినా కానీ తీవ్రంగా ఖండిస్తూ ఆ చర్యలు కఠినంగా ఉంటాయని మరోసారి తెలియజేసుకుంటున్నాం.
రైట్, మరొక మహిళ మనతో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మీద చేసిన కామెంట్స్ గురించి తను స్పందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మేడం చెప్పండి, మరి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ లో కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటూ పవన్ కళ్యాణ్ కామెంట్ చేశారు. దీని గురించి మీరు ఏమంటారు?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చి పట్టింది. కొంచెం కాకపోయినా కొంచెమైనా బుద్ధి జ్ఞానం అనేది నీకు కొంచెం కాకపోయినా కొంచెమైనా ఉందా? ఈరోజు ఒక ఉప ముఖ్యమంత్రి ఆ పదవికి హుందాతనంగా హోదా తెచ్చింది ఎవరన్నా ఉన్నారంటే ఒక్క శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు చూసాము, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. ఇప్పటి వరకు ఎక్కడా ఉప ముఖ్యమంత్రి అనే ఒక ఈ ఉప ముఖ్యమంత్రి అనే పదవి వెలుగులోకి వచ్చిందంటే మా పవన్ కళ్యాణ్ గారు వల్లే ఆ వెలుగులోకి వచ్చింది. అటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒక చెరగని సుస్థిర స్థానం ప్రజల గుండెల్లో గుడి కట్టుకొని ఉన్నారు. అటువంటి ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడుతున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒక ఆకాశం లాంటి వాళ్ళు. ఆకాశం మీద తలెత్తి ఊస్తే అది మొహం మీదే పడుద్ది. అది అతనికి అర్థం కావడం లేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు ఇదే మేము చివరిసారిగా చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదన్నా మాట్లాడితే ఈసారి మహిళలుగా మేము ఎవ్వరం ఊరుకొని చెప్తున్నాము. నువ్వు ఎక్కడున్నావో కనుక్కొని మరీ మేము ఎత్తుక్కుంటూ నీ దగ్గరికి వస్తాము. ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి జ్ఞానం అనేది లేదు. ముందు నీ తల్లి చెల్లి ఏ విధంగా ఉన్నారు, నీ తల్లి చెల్లి గురించి పట్టించుకొని కొంచెం ముందు నీ తల్లి చెల్లి గురించి మాట్లాడు, దాని తర్వాత బయట బయట వాళ్ళ గురించి మాట్లాడు. మా పవన్ కళ్యాణ్ గారి గురించి ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు మొత్తం ఒక్కసారిగా చేతులెత్తి నమస్కరించే స్థాయిలో ఆయన ఉన్నాడు. ఆయన స్థాయి నీ స్థాయి కాదు కాబట్టి నీ గురించి నువ్వు ఎన్ని కారు కూతలు కూసినా నీ గురించి అసలు పట్టించుకోడు ఆయన.
సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గత కొద్ది రోజులుగా ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతున్నారు. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటూ కూడా మాట్లాడారు. దానికి మద్దతుగా రోజా కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సో నిన్న అయితే ఆయన పవన్ కళ్యాణ్ మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే స్థాయికి తక్కువ, నీ జీవితంలో నువ్వు ఒక్కసారి మాత్రం ఎమ్మెల్యే అంటూ రకరకాల వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ అంశం గురించి మనం కొంతమంది పబ్లిక్తో మాట్లాడాం, రకరకాలుగా స్పందించారు. వాళ్ళ స్పందన ఏంటో మనం తెలుసుకున్నాం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.